అండి, welcome to my channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసేయండి. ఈరోజు
రెండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో ఒక వీడియో పెట్టారు lachakka tv వాళ్ళు, వాళ్ళ అన్న సీన్ మరి. సో ఈయన పెట్టిన వీడియో ఏంటంటే తను నాగం చేసిర్రు, రోడ్డు పాలు చేసిర్రు అని పెట్టిండు. కానీ అది ఎంతవరకు కరెక్టో రాంగో అనేది మనకు తెలీదు. అయితే ఒక ముచ్చట అనమాట ఇక్కడ. సో ఇన్ని రెండు నిమిషాల్లో ఆయన ఎత్తు కొట్టుకోవడానికే సరిపోయిండు. మళ్ళా హైడ్రామా మొదలుపెట్టారు మళ్ళీ వీళ్ళు. ఇన్ని రోజులు మంచిగా కొంచెం ఇంటి పనులు లాగ్స్ అవి ఇవి చేసుకున్నాడు. ఇంతకుముందు మంచిగానే లాగ్ పెట్టారు, మరి మళ్ళీ మొదటికే వచ్చింది కుక్కతోక ఎప్పుడు వంకరే అన్నట్టు. సో ఇదన్నమాట ముచ్చట. వీళ్ళు పెట్టే వీడియోస్ మంచిగా పెట్టితే సో నువ్వు ఆగం చేసిర్రు అది చేసిర్రు అన్నారులే, సర్లే మరి నువ్వు కామెంట్స్ ఎందుకు ఆఫ్ చేసావు? ఆఫ్ చేసే ఆఫ్ చేసినావు. మరి నువ్వు ఒక తమ్లైన్, వీడియో ఎడిటింగ్ అన్నీ చూడ. అండ్ లాస్ట్లో వీడియో ఎండింగ్లో ఒకటి చూ మిస్ అయ్యింది, ఫోన్ పడ్డదనమాట కింద. నువ్వు ఇంట్లో ఉండే వీడియో చేస్తావు మరి ఇవన్నీ. సో కిట్టి గారు మరి వీడియో అన్నీ ఎడిట్ చేసి పెట్టలేదా? ఇంత జ్ఞానోదయం ఎక్కువ ఉంటే నువ్వు తనకన్నా ముందే పెళ్లి చేసుకునేవాడివి కదా. సో నిన్ను ఆగం చేసింది, నేను రోడ్డు పాలు చేసింది నీ తమ్ముడా? సో ఇంట్లో నుంచి బయటికి నెట్టేసిర్రా? బయటికి నెట్టేసిర్రంటే మీ తమ్ముడు నెట్టేసిండా వద్దన్నాడా? లేకపోతే మీ తమ్ముడు కాకుండా ఇంకొక లవర్ గురించి లవ్ ఫెయిలియర్ అయిందా? మళ్ళీ మళ్ళీ ఈయన మళ్ళీ ఏదో హైడ్రామా మొదలు పెట్టిర్రు మరి. సో ఇది నీ వీడియో. సో మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే లేదనమాట. సో అంతేలేగాని టైం వేస్ట్ చేసుకొని కామెంట్స్ అయితే పెట్టకండి. సో వీళ్ళ డ్రామానంతా చూసి సో చాలామంది సో షార్ట్స్ వీడియోలో కూడా కామెంట్స్ ఆఫ్ చేసుకుంటారు, షార్ట్ వీడియోస్ లాంగ్ వీడియోస్ అన్ని కామెంట్స్ ఆఫ్ చేసుకుంటే మరి ఇంత కష్టపడి వీడియో పెడుతున్నారు కదా, సో దాని కామెంట్స్ ఎందుకు ఆఫ్ చేయాలా? సో నాకు వచ్చి కామెంట్ చేస్తున్నారు, వీళ్ళు చేసేది చాలా తలకాయ.